పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ బాడీ మెంబర్స్ ని కోరుతా ఉన్నాం. ఇది నగరంలో చాలా ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. పిఎంకే చౌల్ట్రీ అన్నది చాలా ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. దీనికి ఎన్నుకోబడిన చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ బాధ్యతగా వ్యవహరించాలి. శ్రీ రెడ్డి మనేశ్వరరావు గారికి చైర్మన్ గా, గొర్రెల వీర వెంకట సత్యరమణయ్య గారు, సలాది ఆనంద్ గారు, దాడి దుర్గా ప్రసాద్ గారు, ఉల్లి పద్మావతి గారు, వెంకట రామకృష్ణ గన్నబత్తుల గారు, గన్నెబత్తుల, కాకర్ల పవన్ కుమార్ గారు, యామాల లక్ష్మి గారు, ఇందిరా గారు, నల్లంశెట్టి వీర వెంకట శివనారాయణ గారు, గంటా పార్వతి గారు, పదకొండు మంది కూడిన బాడీని ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఉమా మార్కండేయ స్వామి టెంపుల్, కోటిలింగేశ్వర స్వామి టెంపుల్, చందా సత్రం అతి దగ్గరలో ప్రమాణ స్వీకారం చేసుకోబోతున్నాం. చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఎండోమెంట్స్ కమిటీలు అన్నది ఒక గౌరవం, కూటమిలో జెండా మోసిన నాయకులు కోరుకునే గౌరవం. నేను గర్వంగా చెప్తా ఉన్నా, నగరంలో అనేకమైన నియోజకవర్గాల్లో ఎండోమెంట్స్ కమిటీల పరంగా తెలుగుదేశం, BJP, janasena సభ్యులు కమిటీలు ఎన్నుకోవడంలో ఎంత జాప్యం జరిగినా రాజమండ్రి సిటీలో అన్ని నియోజకవర్గాల కన్నా నెంబర్ వన్ కింద మనం ఉన్నాం. రండి కృష్ణ గారు కూడా ఈ కమిటీకి మంచి ఆశీర్వచనలు ఇచ్చారు. నగరంలో ఎక్కడా వర్షం లేదు, వీళ్ళని ఆశీర్వదించడానికే వర్షం పడ్డది. మనందరం కూడా ఆశీర్వదించాలి. ఆరులో ఐదు ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి. ఇంకొకటి ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉంది. ఇంకా ఎనిమిది కమిటీలు ఉన్నాయి.
నలభై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో కృషి చేస్తున్నాం. ఎండోమెంట్స్కి సంబంధించి దాదాపు శాసనసభ అయిన కాడి నుంచి మొదటి రోజు నుంచే కమిటీలన్నీ తయారు చేసుకుంటూ మాకు సీనియర్లుగా ఒరే శ్రీని గారిని నన్ను ఒకరోజు పిలిచి మీకు శ్రీని గారికి జీవకారుణ్య సంఘం అలాగే ఈ చౌటరీ కూడా మీ ఇద్దరికి సీనియర్గా ముందు నేను దీన్ని పూర్తి చేస్తానని చెప్పినప్పుడు చాలా ఆనందం పొందాం. అలాగే ఇవాళ ప్రతి విషయంలోనూ యువకులు ఏ విధంగా ముందుకు వస్తే సమస్యల పట్ల కానీ వారి అభివృద్ధి పట్ల కానీ ఏ విధంగా ఉంటారో మనం గతం వాళ్ళని చూసాం, ఇప్పుడున్న మన శాసనసభ్యుల్ని చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ పూర్తిగా లేని వ్యక్తి నుంచి కుబేరుడు వరకు ఎవరు మరణించినా ఇది ఒక పవిత్రమైన ప్లేసు. ఎందుకంటే కాశీ వెళ్ళి పితృదేవతలకి మనం ఏ విధంగా తర్పణాలు ఇచ్చుకుంటామో ఈ ప్రాంతంలో నేను నిన్న నిన్న ఒక నాలుగు రోజులు బట్టి ఇక్కడ చూస్తున్నాం. బెంగళూరు, ఢిల్లీ నుంచి కూడా వచ్చి ఈ యొక్క ఈ ఈ ప్లేస్లో పుణ్య కార్యక్రమాలు పితృదేవతలు చేసుకుంటున్నారు. మరి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఏ నమ్మకంతో అయితే మాకు పదవులు అప్పచెప్పారో వాటిని చాలా బాధ్యతగా చూస్తూ ఆయన ఆశయం ఆయన మైక్లో చెప్పడం కాదు, నెగ్గి నెగ్గగానే ఇక్కడ ఉన్న సరస్వతి పుత్రులకి చాలా మందికి మేము చెప్పాం, దీన్ని ప్రక్షాళన చేస్తారు, మంచి రూట్లోకి వస్తుందని. మరి ఎక్కడ వీధి వీధి సొంత సొంతలో మేము తిరిగినప్పుడు ఇవాళ పక్కన తిరిగిన మేమైతే కొన్ని మర్చిపోయాం కానీ ఆయన అన్నీ గుర్తు పెట్టుకొని ఇవాళ సక్రమంగా ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. వారికి ఈ ధర్మకర్తల మండలి తరఫున శిరస్సు వంచి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. దయచేసి ఇంకా స్నాక్స్ అయ్యి సెట్ చేస్తున్న అన్ని అయిన తర్వాత తీసుకోవాలని కోరుతున్నాను. రవి రవి ఆ స్వామి, ఏ బాబు, కూటమి నాయకత్వం.
అందరూ కూడా కష్టపడండి, కష్టపడిన వారిని గుర్తిస్తాం. అధికారం వచ్చిన తర్వాత మనకి కనబడేవారు వద్దు. పార్టీ కష్టకాలంలో నిలబడ్డ వారిని గుర్తిద్దాం, వాళ్ళని ముందును పెడదాం. వాళ్ళెవరన్నది మాకు తెలుసు, వాళ్ళని గుర్తిస్తాం, గౌరవిస్తాం. ఎవరికి ఏ స్థాయి ఏ స్థానం కల్పించాలో అన్నీ కూడా చేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ.
నగరమునందు వేంచేసి ఉన్న శ్రీ పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రమునకు ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముతో, నమ్మకంతో, శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముతోనూ భయాభిమాన రాగద్వేష రహితముగా పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగల వాడననియు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టమునందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను శిరసా వహింప.
అమ్మా పదకొండు. సాయి.